ఇప్పుడే చూశారు మీరు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు, చూస్తున్నారు మీరు. ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు కూడా గతంలో జరిగాయి. అవి అవి కూడా జరగకుండా రైతుకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దానికి రైతులు కూడా సహకరించవలసిన అవసరం ఉంది. ఎమ్మెల్యేగా నా బాధ్యత ముందుగా ఇందాక చెప్పాను, తాండవ రిజర్వాయర్ గురించి ముందుగా మా కమిటీ వాళ్ళందరూ మేలుకొని మొన్న పంటను కాపాడటం కోసం వాళ్ళ పడ్డ శ్రమని చూశాను. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడుకోవడం సత్యం, మేము ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఆ కాలం ఎలా ఉంది కదా అని మొత్తం ఆయన బ్రహ్మాండంగా పంటకు కావాల్సిన నీరు ఇచ్చారు. కొన్ని కొన్ని వెంటనే రిపేర్ చేశారు. సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు రిపేర్ కోసం ఖర్చు పెట్టాం. సంతృప్తికరంగా పంట పండించాం, రైతులకు ఇబ్బంది లేకుండా. ఇవాళ రిజర్వాయర్లో ఫుల్ వాటర్ ఉంది. పూర్వం ఒక పంట పండితే రిజర్వాయర్ ఖాళీ అయిపోయింది. వాటర్ని కూడా కాపాడారు, స్టోరేజ్ చేశారు. అంచేత తాండవ మీద ఈ సంవత్సరం కూడా, ఈ సంవత్సరం బడ్జెట్ కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా తాండవాకి ఏమి కావాలో కమిటీ వాళ్ళని రాసిమ్మన్నాను. దాని ప్రకారంగా తాండవాకి కావాల్సిన బడ్జెట్ రిలీజ్ చేసి మళ్ళీ శాశ్వతంగా ఏ సంవత్సరానికి సంవత్సరం కాకుండా శాశ్వతంగా కార్యక్రమం చేయాలని చెప్పి కూడా నేను ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. నా నియోజకవర్గంలో పెద్ద రిజర్వాయర్ ఉందంటే అదే, మన నియోజకవర్గంలో పెద్ద రిజర్వాయర్ ఇదే. ఇన్ని వేల ఎకరాలు నీరు ఇచ్చే తర్వాత చిన్నది ఉంది, రవణాకుల రిజర్వాయర్ ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి కానీ పెద్ద పెద్ద లేదు. దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మా అందరికీ ఉంది, రైతులకు ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నాకు అవకాశం వరకు డబ్బులు తీసుకొచ్చి తాండవ రిజర్వాయర్ని కాపాడడం కోసం నేను ప్రయత్నం చేస్తాను కూడా మీ ముందు మాటిస్తున్నాను. రెండోది ఏంటంటే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి నాతవరం నుంచి తాండవ రోడ్డు, ఇది తెలుసు మీకు. అది ఇంతకుముందు జనవరి పంచాయతీ కాదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రోడ్డు అది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డబ్బులు లేకపోవడం వల్ల, బడ్జెట్ లేకపోవడం వల్ల రిపేర్లు కూడా చేయలేకపోయారు. అంటే నేను వచ్చిన వెంటనే ఏం చేశానంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, రోడ్డు వేయడం కష్టం కాబట్టి ఫస్ట్ ప్రయత్నం ఏం చేశానంటే ఇరిగేషన్ నుంచి ఆర్ఎన్బికి మార్చేసాను దాన్ని. ఇప్పుడు ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రోడ్డు కదా, ఆర్అండ్బి రోడ్డు అది జీవో కూడా వచ్చేసింది. అందుకే కొంచెం లేట్ అయింది, జీవో రావడం ఇవన్నీ కూడా లేట్ అయింది. మన ఆర్అండ్బి మినిస్టర్ గారు కూడా ఆ రోడ్డుకి మూడు కోట్ల యాభై లక్షలు ఇచ్చారు.
టెండర్ కూడా అయిపోయింది. ఇక రేపు ఒక వారం పది రోజుల్లో స్టార్ట్ చేయడానికి టెండర్ అయిపోతే టెండర్ కన్ఫర్మ్ అవ్వాలా, ఇద్దరు ముగ్గురు కాంట్రాక్ట్ వేసారన్నారు, కన్ఫర్మ్ చేయగానే ఆ రోడ్డు స్టార్ట్ చేస్తాం. ఆ రోడ్డు ఎక్కడి వరకు అంటే అది కూడా చెప్తా క్లియర్గా, నాతవరం బోర్డర్ నుంచి, ఊరు బోర్డర్ నుంచి తాండవ యువతల school hostel ఉంది, రెసిడెన్షియల్ స్కూల్ ఏదో ఉంది, అక్కడి వరకు వస్తుంది మూడు కోట్ల యాభై లక్షలు.
School
తర్వాత సెకండ్ స్పెల్ ఏంటంటే ఈ రోడ్డు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బోర్డర్ నుంచి జోగుంపేట వరకు వెళ్తుంది. అది సెకండ్ స్పెల్. ఈ స్పెల్లో రాదు. ఫస్ట్ స్పెల్లో మాత్రం మూడు కోట్ల యాభై లక్షలు శాంక్షన్ అయిపోయింది, టెండర్ కూడా అయిపోయింది. అది ఒక నెల రోజుల్లో అది కూడా కొబ్బరికాయ కూడా వేస్తాను, అది కూడా అయిపోద్ది. రెండో విషయం ఏంటంటే గారు నాకు కొంచెం అయితే రాష్ట్రం అంతా ఇచ్చారు, నాకు కూడా కొంత డబ్బు ఇచ్చారు ఏంటంటే రోడ్ల కోసం అని. అందరూ అందరు ఎమ్మెల్యే కూడా మరి స్పీకర్ అని గౌరవించి కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చారు మాకు. దాన్ని ఏమో ఇరవై నాలుగు కోట్లు ఇచ్చారు నర్సీపట్నం నియోజకవర్గానికి. మిగతా వాళ్ళందరికీ కొంత తగ్గించారు, కానీ నాకు నాకైతే నర్సీపట్నం నియోజకవర్గం ఇరవై నాలుగు కోట్లు ఇచ్చారు. ఈ రోడ్లు ఏంటంటే విలేజ్ ఇంటర్నల్ రోడ్లు కాదు, village to village
link roads,
road, main road నుంచి విలేజ్కి వెళ్ళి రోడ్లు ఉంటాయి కదా, వాటికి డబ్బులు ఇచ్చారు. దాంట్లో మీ మండలానికి నిన్న నేను సంతకం పెట్టాను, నేను సాయంత్రం సంతకం పెట్టాను. మీ నాతవరం మండలానికి ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షలు ఇచ్చారు మీ ఒక్క మండలానికి. కొత్తగా దాంట్లో ఈ ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షలతోటి ఏడు వర్క్స్ వస్తాయి. అంటే విలేజ్ సపోజ్ తుని రోడ్ నుంచి అలా లోపలికి విలేజ్, కొండ మీద ఉంది రోడ్డు, వెనక సుందరం వెనక విడిపోయింది కదా, అలాంటి రోడ్లన్నీ సెలెక్ట్ చేసి మొత్తం ఏడు వర్కులు తీసుకున్నాం. దానికి ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు నిన్నే సంతకం పెట్టి పంపించాను. ఇది త్వరలోనే ఇది కూడా స్టార్ట్ చేస్తాను. ఇది ఓన్లీ లింక్ రోడ్స్ అండి, విలేజ్ లోపల రోడ్లు కాదు. మళ్ళీ village
internal roads, cement road
internal roads అంటే విలేజ్లో సిమెంట్ చిన్న చిన్న వీధుల్లో రోడ్లు ఉంటాయి కదా, అవి చాలా మటుకి eighty seventy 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 five percent అయిపోయాయి, నైంటీ పర్సెంట్ అయిపోయి కొన్ని ఎక్కడ ఉంటాయి ఫైవ్ నైన్ పర్సెంట్ ఉంటాయి ఉంటాయి అనుకోండి, అవి కూడా అయిపోతే ఇంకా విలేజ్ కూడా అయిపోయినట్టే.
రోడ్లు nine ninety పర్సెంట్ అయిపోయింది సార్ మనకి.
దానికి మళ్ళీ ఎన్ఆర్జిఎస్ గ్రాంట్ ఎన్ఆర్జిఎస్ గ్రాంట్ వస్తుంది. ఆల్రెడీ మాకు ప్రతిపాదనలు వస్తే ఆ ప్రతిపాదన కూడా ఇచ్చుకోమన్నారు. దాంట్లో మళ్ళీ మీ నాతవరం మండలానికి ఇంటర్నల్ ఇంటర్నల్ రోడ్స్కి
ఐదు కోట్ల ఇరవై.
ఐదు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చారు. దీంతో నాతవరం మండలం ఇక రోడ్లు ఉండవు.